మళ్ళా అన్నా
ఇవన్నీ నేను కావాలని అలా పెట్టి నీ ముంగడ పెట్టినా, నువ్వు తీస్తావని నాకు తెలుసు.
అరే
తేరా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసి మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నావు.
అలే సారీ అన్న, తప్పు అయిపోయింది.
అట్లయితే
సారీ అన్న, అన్న సారీ అన్న, అరే ప్లీజ్ అన్న.
నువ్వు ఫస్ట్.
అరే
ఏ లేవురా,
హలో అందరికి, ఈరోజైతే ఎక్సలెంట్ ప్రాంక్ అనమాట. ఇలా దోశ ఒకడు అర్జున్ అని ఉంటాడు, వాడిని నేను పిలుస్తా. అక్కడ గోల్డ్ చైన్ పెడతా కనిపించకుండా. అసలు వాడు వచ్చి ఆ చైన్ని తీస్తాడా తీయడా, రియల్ ఒక మనిషి ఒకళ్ళ ఇంటికి వస్తే తీస్తాడా తీయడా. అట్లనే ఒక పర్సు కూడా, నా పర్సు కూడా పెడతా. నేనేమో బయటికి పోయి వస్తారా కిందికి పోయి వస్తా అని చెప్పి నేను ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతా. వీడి ఇంట్లో బాత్రూమ్ పోవడమో నీళ్ళు ఏమో నింపడమో ఏదైనా ఒక పని ఉందిరా అర్జున్ కూర్చో రెండు నిమిషాలు, శాండ్ వచ్చినాక వీడియో చేద్దాం అన్నాడు. నువ్వు కూర్చోరా అర్జున అంటాడు. అప్పటి వరకు మన రియాక్షన్ చూద్దాము. మనం వీడియో పెట్టినట్టు మనం కనిపేదన్నమాట. మొత్తానికైతే మీరు వీడియో చూడండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఒక రియల్గా ఎట్లా అవుతుందో అదంతా చూద్దాం మనం కూడా. నాకు కూడా తెలియదు వాడు తీస్తాడో తీయడో అని, కాకపోతే చూద్దాం ఏమవుతుందో ఎట్లా ఉంటుందో చూద్దాం. రైట్ మంచి
Five minutes later.
పోయి పిలుచుకొస్తాను.
వీడియో వచ్చినావు కదా, కనపడకూడదు పెట్టా కొంచెం.
నేను పిలుస్తున్నావా?
నేను కనపడకూడదు పెడతా, ఆగురా ఫస్ట్ ఆగు. కనిపిస్తుందా చూడు, కెమెరా కనిపిస్తుందా నీకు?
కనబడతాను.
కనిపిస్తలే కదా? కనిపిస్తలే కదా? నేను కూడా ఒకసారి చెక్ చేసుకుంటా. ఎగ్జాక్ట్లీ బరాబర్ వస్తుంది. అరే అసలు రియాలిటీ ఉందా? పర్సు పర్సు ఇక్కడనే ఇక్కడనే కనపడలేదు.
పోయి పిలుచుకొస్తా.
ఇప్పుడే కాదురా, ఆగురా నేను చెప్తా. రైట్ గ్యాస్ వీడియో ఇస్తున్నామని చెప్పా. Right
Ten minutes later.
వస్తున్నా.
సరే
ఏమైనా కనిపిస్తాను
ఏం లేదు,
వీడియోలు తీద్దాం రా.
తీద్దామా తీద్దామా
ఎట్లా అంటే కాన్సెప్ట్ ఏంది తెలుసా, దయ్యం లెక్క కాదు.
దయ్యం లెక్క అంట.
ఇప్పుడు మా ఇంట్లో ఇటు వండుకుంటారు రా, పండుకుంటే స్లీప్ ప్రాంక్ రా పోయి ఇటు వండుకుంటే నేను పౌడర్లు వేయడము అది చేసి నేను పట్ట పట్ట కొట్టి మేము అంటాం. నువ్వు కనుమలు చేసి ఏం చూస్తావు, ఒక క్రేజీ రా, అది ఒక ఫన్ అయిపోతుంది అంతే. మంచిగా చేద్దాం. నువ్వేమంటావు, చేయాలి యాక్టింగ్ అయితే.
చేస్తాను అదే.
రైట్ రా. నువ్వు ఒక ఐదు నిమిషాలు నేను ఆ కెమెరా స్టాండ్ పట్టుకొని వస్తా ఇంటికి పోయి, కిందికి లడ్డు ఇంటికి పోయి. ఏ ఉంటూ నిన్న చూస్తుంటే అరే ఏం చేయకూడదు, అరే మళ్ళీ చెప్తున్నా నేను.
అన్నా సరే అన్నది. బిటు కొన్నిసార్లు లేరు.
అవునా, బాత్రూమ్ వస్తుంది.
సరే.
ఏమైంది అంత గాబర్ గాబర్ అవుతుంది?
ఎవరు పౌడర్ ఉందిరా, పౌడరు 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 పౌడరు.
అయ్యో, యాక్టింగ్ అయిపోతే అన్న కొడతాడు.
తాతయ్య తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.
ఏమైంది అరేరా?
ఇంకో నీళ్ళు అనుకో,
అరే నా దగ్గర స్టాండ్ లేదంటారా?
చల్ల నీళ్ళు అనుకుంది.
స్టాండ్ లేదంటే ఎట్లా చేద్దాం వీడియోలు ఇప్పుడు? క్యాన్సల్ అయినా?
ఇగో ఆడు చల్ల నీళ్ళు అనుకుంది.
నీకు సండే స్కూల్ ఉందారా?
లేదా
అప్పుడు చేద్దాంలే.
సరే
ఇప్పుడు వద్దురా అయ్యా, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. సండే చేద్దాం. అమ్మా. ఏమైందిరా అట్లా చెమటలు వస్తున్నాయి నీకు? వద్దురా ఇప్పుడు వీడియో. సరే సండే చేద్దాం.
సరే సరే సరే
ఆ? సరే మరి అమ్మా
సరేనా సరే అన్న పోతున్నాను.
బాయ్ రా. వీడియో ఫస్ట్ వీడియో రన్ అవుతుంది లేదో వీడియో ఏమైనా చూసిందా? అరే బాగా బాగా తీసి అదేమన్నా
తీసి
అరే అరే తీసిందా?
తీసి
ఎట్లా చేద్దాం తెలుసా? అని మళ్ళీ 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 జల్లి, అరే నార్మల్ తినమ్మా జల్లి. ఏ నిజంగా తీసిండు వాడు. అంటే ఎట్లా చేసిండేమో కానీ తీసిండు. దొరికింది అట్లా చెప్పొద్దా? నేను చేస్తా. ఇలా కూర్చుంటున్నా, నేను మంచిగా వస్తున్నాడు.
కెమెరా స్టాండ్ దొరికిందని చెప్పిన.
ఏ ఆగు, ఇక్కడ అరే రా.
సరే ఏమైంది పిలిచాను.
ఏం లేదు, వస్తేనే ఇచ్చిన.
ఏడు సండే రోజు అన్న
ఏం లేదు అట్లనే అనుకుంటున్నా. అక్కడ చైన్ పెట్టినా నేను, జరుగు పెట్టు, అంతా రికార్డింగ్ చేస్తున్నా.
ఏనా? అరే
నాకేడే అలా చైన్ పెట్టినా, అలా మజాక్. అలా కెమెరా అనిపిస్తుంది. ఆ పరద దీపు అడ్డం దీపు, పరద అడ్డం the. Camera కనిపిస్తుందా?
అన్న
అట్లా అంతా రికార్డ్ అయింది. మంచిగా చైన్ పెట్టు నువ్వు.
నిజంగా తీసుకోవాలన్నా? సరే తీసుకోవాలన్నా,
అరే ఆ వీడియో పెట్టి చూపిస్తాను నేను
అబ్బో కమలాసన్.
ఇప్పుడు. నేను మీకు నువ్వు రాకముందుకి ఇదే ప్రాంక్ మేము చేసింది నీ మీద. అలా కింద ఇష్టం నువ్వు, ఆ వీడియోలో ఉంది.
నేను
ఏరా
అరే పర్సులో పైసలు ఉండాలా?
తీసుకోవాలి నిజంగా. అరే
అమ్మో, అరే
నేను బాత్రూంలో వచ్చే వరకు తొందర
నాకు తెలియదన్నా,
మేము ఇద్దరం ప్లాన్ చేసుకున్నాం.
తొందర వాడుతుండు.
నేను మేము ఇట్లా పోతే ఇలా వస్తున్నాడు.
నాకు తెలియదన్నా. అరే
అరే హుషారు లేకు, మంచిగా చెప్తున్నారు పెట్టు కొడతా.
నాకు తెలియదన్నా నిజంగా. అరే తెలియసానా?
అరే పెట్టు నువ్వు మంచిగా అన్న.
అరే తెలియనా?
అరే వద్దురా బాబు వద్దు, చైన్ పెట్టు.
నాకు తెలియదన్నా,
అరే వీడియో పెట్టినారా నేను నీ మీద ప్రాంక్ చేసినాం మేము. నువ్వు అట్లా తీస్తావు అని తెలుసో ఏదొక్కనో మేము అట్లా పెట్టినాము, కానీ నువ్వు తీసినావు. అరే ఇట్లా నారా నమ్మితే
తీయలేనా? అరే
వీడియో కూడా ఉందా? చూసారా?
వీడియో ప్లే అవుతుంది అంతా. నువ్వు ఇట్లా నమ్మితే ఇంట్లోకి వచ్చి ఇట్లా నారా చేసుడు ఇట్లా చేద్దురు. అరే అర్జున్ మంచిగా పెట్టు, తీ ఏడుంది తీసినవురా.
అరే నాకు తెలియనా
అరే కొడతా కొడతా మరి.
అన్నా, నాకు తెలియదు. అరే
అరే వీళ్ళ అమ్మకి చెప్తా ఫస్ట్ ఫస్ట్.
అన్నా నాకు తెలియదన్నా నిజంగా.
లే నేను అది ప్రాంక్ రా అంతా, నేను నీ మీద వీడియో చేసిన రా నువ్వు
నేను తీయలేనా అసలు? నాకెందుకన్నా చైను?
ఇలా నుంచి ఆ వీడియోలో వస్తు. అరే మేము ఇద్దరం వస్తున్నాం, తీయాలా అంటుంటారా?
అరే అన్నా తెలియదన్నా,
తీయలే.
అన్నా నాకు తెలియనా,
మంచిగా పట్టుకొని తీసుకున్నా, మంచిగా పెట్టు కెమెరాని.
నాకు తెలియదన్నా. అరే
వస్తుందా? ప్లే అవుతుందా? తీయలే అంట అన్న.
అయితే
వీడియో అంతా సేవింగ్ ఉంది ఇప్పుడు.
చూపే నాకు, నేను తీయలేనా? అరే నేను తీయలేనా?
చూపాలా? అరే తీయలే.
తీసినాం.
నువ్వు రాకముందు కింద ఆడుతున్నావు వాళ్ళ తోటని. అప్పుడు మేము ఇద్దరం నీ మీద గోల్డ్ చైన్ ఇట్లా పర్సు పెడదాం రా, మనం ఇద్దరం బయటికి పోతే ఏం చేస్తున్నావు ఇంట్లో, ఏమేమి చెక్ చేస్తావు అని చెప్పి
నేను వస్తే అద్దం ముందరకు వచ్చి ఆడినా అన్న, అంతే ఏం తీయలేను.
ఏమన్నావు?
ఉత్తేనే ఇట్లా ఆడినా
తొందర తొందర అయింది నేను బాత్రూమ్ పోగానే, నేను రాగానే.
మామూలే.
అరే
అరే నాకు తెలియనా నిజంగా?
ఏ ఈరావే మళ్ళా మాట్లాడుతావు.
అరే నాకు తెలియనా అన్న, అన్న అన్న నాకు తెలియదన్నా, నాకు తెలియదన్నా నిజంగానా?
మజాకైతుందా? తీ కొడతా తే తేరా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసి మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నావు.
అరే తెలియదన్నా నాకు
కోపం తెప్పాకు, మజాక్ అంటున్నా అనుకున్నా.
లేదన్నా,
ప్రాంక్ చేసినా నువ్వు తీసావు అనుకోలే నేను, కానీ తీసినావు నువ్వు దొంగవు.
నా దగ్గర లేదన్నా. అరే నిజంగా నా ఒట్టానా? నా దగ్గర లేదు, ఒట్టానా?
కోపం తెప్పాకు. అరే ఈరా నేను ఎవరు చెప్పని
నా దగ్గర లేదన్నా నిజంగా నా ఒట్టానా?
నువ్వు చెప్పకే.
అరే ఎవరికి ఎప్పుడైనా నేను తీసుకోలేనా
సరే ఏ నువ్వు కూడా నేను వీడియో కూడా అప్లోడ్ అయ్యా, అప్లోడ్ చేస్తాను. మజాక్ చెప్తున్నా, గలీజ్ అవుతావు నువ్వే.
అన్నా? నేను తీసుకోలేరా?
కోపం తెప్పకు.
అరే నాకెందుకన్నా అన్న తీసుకోలే అన్న.
తేరా.
ఏ ఈరా బే, నువ్వు మజాకాడకు.
నా కాలు మొక్కుతానా లేదా అన్న తానా.
చైన్ ఇచ్చేసాను ఫస్ట్. ఏంద్రా ఇది?
సారీ అన్న, కాలు మొక్కుతాను, తప్పు అయిపోయిందన్న, తప్పు అయిపోయిందన్న, కాలు మొక్కుతాను, సారీ అన్న.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మేము ప్రాంక్ చేసిన మనము. ఆగు, నువ్వు ఆగు.
అరే
Five minutes later.
నేను ఇట్లా చేస్తావని నేను అనుకోలే.
తప్పు అయిపోయిందన్న, సారీ అన్న, ఎవరితో చెప్పకు, సారీ అన్న, అన్న సారీ అన్న, తప్పు తప్పు అయిపోయిందన్న, అన్న
నేను అందుకే అన్ని నీకు కనిపించేటట్టే పెట్టినా. అట్లా ఎట్లారా మళ్ళీ?
ప్రాంక్ అనగానే ఇచ్చేయాలి కదరా, మళ్ళీ ఏందిరా బే ఇంకా?
తప్పు అయిపోయిందన్న, సారీ అన్న.
అవురా, నీకు వీడియో పెట్టినా, నీకు వీడియో పెట్టినాక కూడా అరే మంచిగా నువ్వు కూడా వీడియో పెట్టినా నేను నేను వచ్చినాక చెప్పిన, అరే నేను వీడియో ఇస్తున్నారా లైట్ రా చైన్ తీసుకొని ఇచ్చారా, నేను ఆల్రెడీ ప్లే వచ్చినా, నువ్వు తీస్తావని నాకు తెలుసు, ఇంకా నీ గుణం నాకు తెలుసు, నువ్వు ఎంత లంగా నువ్వు, అర్థమైందా?
ఏమంటావా అని తెలియక అన్న, సారీ అన్న, ఇంకోసారి జనం తప్పు అయిపోయిందన్న, కాలు మొక్కుతాను. అరే అదే అన్న అన్న ప్లీజ్ అన్న, సారీ అన్న, అన్న సారీ అన్న, అరే ప్లీజ్ అన్న, అరే
ఏ అన్నీ వేయకు నువ్వు ఫస్ట్.
ఏ లేవురా బే,
అరే సారీ అన్న, ఇంకోసారి తీసుకున్నా తీయ తీయనన్న ఇంకోసారి
అరే తీసుకున్నాడు కాదురా, నమ్మకంతో వస్తే ఇంత గలీజ్ చేతురా.
సారీ అన్న, ఇంకోసారి దండం పెడతాను, ఎవరితో చెప్పకన్నా మళ్ళా అన్న.
కావాలని నేను ఇవన్నీ నేను కావాలని ఆడ పెట్టి నీ ముంగడ పెట్టినా, నువ్వు తీస్తావని నాకు తెలుసు.
అరే కాదన్నా, నేను
ఇంత ముందుకని వాళ్ళ ఇంట్లో ఏం చేసినావు?
సారీ
పెట్టినా ఫస్ట్ పర్సు పెట్టి లోపల అది పెడితే తీస్తాడు నాకు తెలుసు. నువ్వు ఆ రోజే వాళ్ళ ఇంట్లో ఆరు వందలు ఏడు వందలు తీసినావంట.
అరే
పర్స్ లేపా తీసిటా ఇప్పుడు
పర్సులు ఏం తీయలే, పర్సులు ఏం లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అందుకే అవన్నీ చెక్ చేస్తే డబ్బా దొరికింది.
సారీ అన్న, అరే ఇంకోసారి తీయనన్నా అన్న,
అమ్మా పెట్టే ఇంకోసారి ఇంటికి రానిస్తానా నేను?
సారీ అన్న, అరే
అమ్మా ఇదిగో ఇది లోపల పెట్టుకో
వేసినావు రక.
అరే సారీ అన్న, అరే వీడియో ఆపన్న, సారీ అన్న, అరే
ఫస్ట్, నువ్వు అమ్మలో పెట్టి. వీడియో కాదు నువ్వు, నేను ఆడ ఎంత మంచి స్టాండింగ్ అన్నీ పెట్టినా, ఇట్లా అడ్డం పెట్టి ఇట్లా పెట్టి పెట్టినా ఇట్లా నువ్వు.
సారీ అన్న, ఇంకోసారి తీయనన్న, కాలు
ఎదో పిల్లి సచ్చినది దీని.
మొక్కుతానా.
అరే ఈ వీడియో ఎట్లయినా పట్టుకుని ఇంటికి ఉందా?
అరే వద్దన్నా అన్న, సారీ వద్దన్న, అరే అరే ప్లీజ్ అన్న, అరే
నన్ను నడు అరే బిట్టు, అరే ఫ్యాన్ కూడా అన్ని మళ్ళీ ఇట్లనే వీడియో పట్టుకుని పోతా.
అరే వద్దన్న, సారీ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న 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 సారీ, అరే అరే సారీ అన్న, అన్న వద్దన్న, సారీ అన్న, ప్లీజ్ అన్న, అరే సారీ అన్న,
నన్ను ఏమైందో నెక్స్ట్ నేను చెప్తాను. చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో బిడ్డు, ఈ వీడియో పట్టుకోకు చెప్తా. వీడియో నాది
అరే వద్దన్నా, అరే.
ఇప్పుడు నేను ఇంటికాడ వేసుకొస్తాను, నెక్స్ట్ పార్ట్లో అది కూడా పెడతాను. ఇంట్లో వాళ్ళ అమ్మ ఎట్లా మాట్లాడతారో. రైట్, మా తీసే వీడియో తీసి.